ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం మే నెల సనాతన సారథిలో పునరపి జననం పునరపి మరణం అనేటువంటి వ్యాసం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. దీనికి ఒక కథ ఉన్నది. ఒక దొంగ శిక్ష పొంది జైల్లో ఉన్నాడు. వాడి శిక్షాకాలం అయిపోయిన వెంటనే ఆ జైలు సూపరింటెండెంట్ వచ్చి, నీ శిక్షాకాలం అయిపోయింది, నీ బుట్ట తట్ట అంతా తీసుకొని పోవచ్చును అని చెప్పినాడు. అప్పుడు ఆ దొంగ, నేను వాటిని ఎక్కడ తీసుకుని పోయేది, రేపో మాపో వస్తాను తిరిగి, కాబట్టి ఇక్కడే ఉండనండి అని అన్నాడు. అంటే తిరిగి దొంగతనం చేసి ఇక్కడికే వస్తాను, అది తప్పదు అని అర్థం. ఏదో దోషం చేసి ఈ ప్రకృతి జైలుకి వచ్చినాము, శిక్ష తీరిన మోక్షమునకు పోయి తిరిగి వస్తాము. శిక్ష పొందినది తిరిగి రాకుండా ఉండటానికి మన జీవితము ఇంతేనా? హృదయపీఠముపై పరమాత్మని ఉంచితే తిరిగి ఏ దోషం ఉండదు, శిక్ష లేదు. మానవుని ఉద్ధరించే సర్వ సామర్థ్యములు మన కాళ్ళ క్రిందనే ఉంది, కానీ పైన లేదు. భూమి ప్రతి దానికి ఆధారమే. దేహానికి భూమి ఆధారం, దేహికి దేవుడి ఆధారం. ఆ విచారణ సల్పాలి. మంచి చెడ్డలు వేరు వేరు చేయాలి, మంచిని బయట పెట్టాలి, అది అందరికీ ఉపయోగమయ్యేటట్టు చూడాలి. శివుని స్వరూపం చూడండి, మాలిన్యమును లోపల చేర్చి మరుగు చేస్తాడు. చంద్రుని హాయిగా తలపై పెట్టుకున్నాడు. ఇతరుల క్షేమం కోసం విషమును కంఠం లోపల దాచుకున్నాడు. ఇది ఎంత గొప్పది! అది యోచించకుండా శివుడు గంగను తలపై పెట్టుకున్నాడు, చంద్రుడు నెత్తిపై పెట్టుకున్నాడు అంటారు. సక్రమ విషయం యోచించటం లేదు. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.